Friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో అన్నమాట మీకు. ఈ ప్యాకింగ్ చూసారా? ఇది కిలో వచ్చేసి 750 రూపాయలు అన్నమాట అండి. చాలా బాగుంటుంది. ఆర్డర్ చేసుకోండి అందరూ కూడా. ఈ వీడియో కింద అయితే ఫోన్ నెంబర్ ఇస్తామండి మేము. ఆ ఫోన్ నెంబర్కే ఫోన్ చేయొచ్చు మీరు. ఇలా ఉంటుందండి. మీకు లూజ్ కూడా చూపిస్తాను. ఇదిగోనండి లూజు ఇలా ఉంటుందన్నమాట. అందరూ ఆర్డర్ చేయండి. ఇందులో ముక్కలు ఉంటాయండి, బద్దలు ఉంటాయి. రేపు వీడియోలో పెడతాను. ఇవి అయితే మాత్రం గుళ్ళు అన్నమాట. ఒక చిన్న వీడియో, ఇది పెద్దది కాదండి, చిన్న చిన్న వీడియోలో పెడుతున్నాను. 2 నిమిషాలు అలా పెడుతున్నాను అన్నమాట. ఎందుకంటే స్పీడ్గా వెళ్తుంది అనేసి. పెద్ద వీడియోలు లెంత్ అయితే చూడట్లేదు జనం. ఇది వాల్నట్ అండి. ఇది కూడా మనకి ఎంతంటే కిలో 1000 రూపాయలు పడుతుంది. పిస్తా అండి. మీకు బయట కొనుక్కుంటే ఇది పిస్తా మీకు ఎంత పడుతుంది అంటే 350 రూపాయలు పడుతుందండి ప్యాకెట్. అదే మన దగ్గర అయితే 260 రూపాయలే, అంటే 1050 రూపాయలు అన్నమాట కిలో వచ్చేసి. చాలా బాగుంటుందండి. సాల్టెడ్ రోస్టెడ్ అనమాట. చాలా బాగుంటుంది. ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర అయితే అన్ని రకాలు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. అలాగే బాదం పప్పు ఉంటుందండి.